సార్ అందరికీ నమస్కారం అండి. యథా రాజా తథా ప్రజ అనే ఒక నానుడు ఉన్నది మనకి. ముఖ్యమంత్రి గారు ఏ రకంగా అన్ని వ్యవస్థల్ని నాశనం చేస్తూ ఉన్నారో తదనుగుణంగా చాలామంది ఉద్యోగస్తులు కూడా అదే రీతిలో వెళ్తూ ఉన్నారు. For example Shri K Venkataramireddy, ఇతను సెక్రటేరియట్లో ఓ సెక్షన్ ఆఫీసర్, ఓ ప్రభుత్వ ఉద్యోగి. అతను వాళ్ళ యూనియన్ వ్యవహారాల్లో చురుకుగా ఉంటాడు. సెక్రటేరియట్ ఎంప్లాయీస్ అసోసియేషన్కి అధ్యక్షుడిగా కూడా ఉన్నాడు. ఓకే, ఆ ఎంప్లాయీస్కైనా ఇబ్బందులు సాధక బాధకాలు ఉంటే పై అధికారుల దృష్టికి తీసుకెళ్తాడు అతను. కానీ ఇతను బరి తెగించి అతని పరిధులు దాటి జగన్మోహన్ రెడ్డి గారి పార్టీ, అధికార పార్టీ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి ప్రచారం చేయటంలో చాలా ముందుంటున్నాడు. ఇతను ఓపెన్గా ప్రచారం చేస్తున్నాడు. అతనికి ఏదైనా రాజకీయ పార్టీ ఇంట్రెస్ట్ ఉంటే మనసులో పెట్టుకోవాలి. సీక్రెట్గా ఏదైనా పోలింగ్ బూత్కి వెళ్ళినప్పుడు ఓటేసుకుంటాడు, వస్తాడు. కానీ ప్రచారం చేయటానికి వీల్లేదే ప్రభుత్వ అధికారిగా. జగన్మోహన్ రెడ్డి గారికి ఓటేయండి, జగన్మోహన్ రెడ్డి గారు లేకపోతే, మరలా అధికారంలోకి రాకపోతే మన ఎంప్లాయీస్ అందరికీ చాలా ఇబ్బందులు ఉంటాయి. మన ఎంప్లాయీస్కి రావాల్సిన రాయితీలు, ఇప్పుడు ఏమి రాయితీలు వచ్చిన బొంద, నువ్వు అధ్యక్షుడిగా ఉండి ఏం తెలిసే వాళ్ళకి సరిగా జీతాలు రాని పరిస్థితి, నోరెత్తావు నువ్వు. ఈ రకంగా ఇష్టం వచ్చినట్లుగా ప్రచారం చేస్తున్నాడు. అతని ప్రచార జబ్బు ఎంతవరకు వెళ్ళిందంటే అతనికి సెక్రటేరియట్లో మాట్లాడటం కాదు, విలేజ్ సెక్రటేరియట్లో కూడా వెళ్ళి ఆ ఉద్యోగస్తుల్ని కలుస్తూ ఉన్నాడు అతను. జగన్మోహన్ రెడ్డికి ఓటేయమని చెప్పండి, ప్రతిరోజు కనీసం ప్రతి ఒక్క సెక్రటరీ ఎన్ని ఓట్లు జగన్మోహన్ రెడ్డి గారికి రెడీ చేశారో కూడా నాకు చెప్పాలి అని ఊరూరా ప్రచారం చేస్తున్నాడు. నిన్నగాక మొన్న కోనసీమ డాక్టర్ అంబేద్కర్ కోనసీమ డిస్ట్రిక్ట్లో కూడా ఒక టౌన్లో ఇతను ఓపెన్గా ప్రచారం చేస్తున్నాడు. ఇతను ఓపెన్గా ప్రచారం చేస్తున్నాడు. సివిల్ కాండక్ట్ రూల్స్కి వ్యతిరేకం అది. అతను చేయటానికి లేదు, ఇమ్మీడియట్గా అతను సస్పెండ్ చేయాలి.
సస్పెండ్ చేసి అతని మీద చర్యలు తీసుకోవాలి. అవసరమైతే ఉద్యోగం నుంచి అతన్ని టెర్మినేట్ చేయాలా. ప్రభుత్వ ఉద్యోగిగా పనికిరాడు అతను. జీతం తీసుకునేదేమో ప్రజల దగ్గర నుంచి, ప్రజల సొమ్ము జీతం తీసుకొని జగన్మోహన్ రెడ్డి గారి పార్టీకి దాసోహం చేస్తున్నాడు, ప్రచారం చేస్తున్నాడు ఈ వెంకట్రామరెడ్డి. రుజువులతో సహా ఈ రోజున అతను మాట్లాడిన పెన్ డ్రైవ్తో సహా ఈ రోజున election chief electoral officer Meena గారికి ఇచ్చాం. అయ్యా ఇట్లా అయితే అట్లాగన్నా మేము. ఒక ప్రభుత్వ ఉద్యోగి ఓపెన్గా ప్రచారం చేస్తుంటే జగన్మోహన్ రెడ్డి గారిని గెలిపించండి, ఫ్యాను గుర్తుకు ఓట్లేయండి అని అతను చెబుతూ ఉంటే ఉద్యోగస్తులందరూ కూడా నా మాట వినండి, మీ అధ్యక్షుడిగా నేను చెబుతున్నానని అతను మాట్లాడుతుంటే అతను ఉద్యోగంలో కొనసాగే నైతిక హక్కు ఉందా? అందుకే ఈ రోజున చీఫ్ ఎలక్ట్రల్ ఆఫీసర్ మీనా గారిని కలిశాం. మేము 3 రోజుల క్రితం మా అధ్యక్షుడు అచ్చెన్నాయుడు గారు లెటర్ రాశారు చీఫ్ సెక్రటరీ గారికి, జవహర్ రెడ్డి గారికి లెటర్ రాశారు, నో యాక్షన్. ఇప్పుడు అందుకే ఎలక్టోరల్ ఆఫీసర్ని కలిసి దీన్ని సీరియస్గా తీసుకోవాలని చెప్పి మేము ఆయన కోరటం జరిగింది, కంప్లైంట్ ఇవ్వటం జరిగింది. చేయటానికి లేదండి, అతను ప్రచారం చేయటానికి లేదు. అతను all actions should be connected to his employees. Secretariat employees చుట్టే తిరగాలి అతని యాక్షన్స్ అన్నీ. వాళ్ళ వెల్ఫేర్ గురించి, అంతకని జగన్మోహన్ రెడ్డి గారి వెల్ఫేర్ గురించి మాట్లాడడానికి ఇతనెవడు? ఇతనికేం అర్హత ఉంది? జగన్మోహన్ రెడ్డి గారి పార్టీ గురించి మాట్లాడడానికి ఇతనెవడు? ఒక్క క్షణం కూడా అతను ఉండటానికి వీలేదు. చీఫ్ సెక్రటరీ గారు ఎప్పటికైనా కళ్ళు తెరిచి మా కంప్లైంట్ మీద ఇమీడియట్గా యాక్షన్ తీసుకోవాలి, అతన్ని సస్పెండ్ చేయాలా, ఎంక్వైరీ కండక్ట్ చేసి అతన్ని ఎక్స్పెల్ చేయాలి. ఉద్యోగంలో ఉండటానికి కూడా అతను అనర్హుడు. ప్రభుత్వ ఉద్యోగ ప్రజల జీతం తీసుకుంటూ కొనసాగే హక్కు లేదు అతనికి అని చెప్పి కూడా మేము మీనా గారికి, చీఫ్ ఎలక్ట్రల్ ఆఫీసర్కి కంప్లైంట్ ఇవ్వటం జరిగింది. చీఫ్ సెక్రటరీ గారు కూడా దీని మీద మీనమేషాలు లెక్కించడానికి వీల్లేదు, ఇమ్మీడియట్గా అతను సస్పెండ్ చేయాలని చెప్పి కూడా మరొక్కసారి డిమాండ్ చేస్తున్నా. ఇంకొకటి, శ్రీమతి విమలమ్మ గారు, విమలమ్మ గారుగా ఆమె పేరు, విమలమ్మ గారు జగన్మోహన్ రెడ్డి గారికి మేనత్త అవుతారట. YS Vimala Reddy, aunty of Shri YS Jaganmohan Reddy. ఈమె క్రైస్తత్వం తీసుకున్నారు, క్రైస్తవ భక్తురాలు, ఏదో ఆమె కూడా మత బోధ చేస్తూ ఉందట.
ఈవిడ గత 15 రోజుల నుంచి, నెల రోజుల నుంచి ఈవిడ పని ఏంటంటే ఊరూరా తిరిగి ఆ చర్చిలన్నింటిని కూడా కలిసి పాస్టర్లందరినీ పిలిచి వాళ్ళకి గిఫ్ట్లు ఇస్తూ ఉన్నారు. వచ్చిన 1000 రూపాయలు, 500 రూపాయలు గిఫ్ట్లు ఇస్తూ ఉన్నారు. ఇస్తూ జగన్మోహన్ రెడ్డి గారికి ఓటేయండి, ఆయన దేవుడి కొడుకు, ఆయన దేవుడి బిడ్డ, ఆయనకి ఓట్లేయండి, ఇతర మతాలన్నీ కూడా మన మీద ధ్వజమెత్తుతున్నాయి, మీరు మనం క్రైస్తత్వాన్ని కాపాడుకోవాలంటే జగన్మోహన్ రెడ్డికి ఓట్లేయండి అని ఆవిడ మాట్లాడుతున్నారట. ఇదంతా ఘోరమండి. భారతదేశము సెక్యులర్ స్టేట్ ఇది. ఎవరు ఏ మతాన్ని ప్రాక్టీస్ చేయొచ్చు, ఎక్కడా ఒకరి మతం మీద ఒకరికి విద్వేషాలు లేవు. ఈవిడ విద్వేషాలను కూడా రెచ్చగొట్టేటట్లుగా మాట్లాడుతున్నారు. హిందూ క్రైస్తవుల మధ్య రగడ గొడవ జరిగేటట్లుగా వైషమ్యాలు రగిల్చే రీతిలో మాట్లాడుతున్నారు శ్రీమతి విమలారెడ్డి గారు. ఈవిడ మీద కూడా యాక్షన్ తీసుకోమన్నాము. నిజమా అని అడిగారు ఆయన. నిజమే సార్ అని రుజువులతో సహా పేపర్ క్లిప్పింగ్స్తో సహా ఆయనకి ఇవ్వటం జరిగింది. పాస్టర్లు కొట్టుకున్నారు, మీరు ఇంత ఇస్తామని పిలిచారు, మాకు ఇంత ఇచ్చారని. క్రైస్తత్వాన్ని భ్రష్టు పట్టిస్తున్నారా, క్రైస్తత్వాన్ని పెంపొందిస్తున్నారా జగన్మోహన్ రెడ్డి గారు? నాకు అర్థం అవ్వట్లేదు. క్రైస్తత్వాన్ని మీరు పెంపొందిస్తున్నారా, క్రైస్తత్వాన్ని ప్యాట్రనైజ్ చేస్తున్నారా, లేకుంటే క్రైస్తత్వాన్ని భ్రష్టు పట్టిస్తున్నారా? సమాధానం చెప్పాలని చెప్పి కూడా తెలియజేస్తూ ఈవిడ ఇటువంటి ప్రచారం చేయటానికి లేదు. నిన్నగాక మొన్న ఎలక్షన్ కమిషన్ రూల్స్ పంపించింది, ఒక మతాన్ని ఉపయోగించి ఓట్లు అడగటానికి వీల్లేదు. కానీ ఈమె అడుగుతూ ఉన్నారు. ప్రతి చర్చిలో ఈవిడ ప్రచారం చేస్తున్నారు. ఈ విమలమ్మ గారి మీద కూడా చర్యలు తీసుకోమని మేము కంప్లైంట్ ఇవ్వడం జరిగింది. చివరగా పెద్ద కంప్లైంట్ ఒకటి ఇచ్చాం. ఎలక్షన్ అప్పుడు ఓటర్స్ని ఇండ్యూస్ చేస్తారు, ఓటర్స్ని కొంచెం ఏదో తాయిలాలు ఇస్తారు, అది జరుగుతూ ఉంది. ఇవ్వట్లేదు ఎవరు ఎవరు అని చెప్పటానికి కూడా నేను ధైర్యం చేయటం లేదు. ఆ తాయిలాలు జగన్మోహన్ రెడ్డి గారు తెలివిగా నెల రోజుల నుంచి మొదలుపెట్టారు ఆయన ఎలక్షన్లు అనుకున్న దగ్గర నుంచి కూడా. ఇక మనం గెలిచేది లేదు, చచ్చేది లేదు, మన పార్టీ అధికారంలోకి వచ్చేది లేదని నిర్ణయానికి వచ్చిన తర్వాత ఆయన బహిరంగంగా తాయిలాలు ఇస్తున్నాడు, బహిరంగ గిఫ్ట్లు ఇస్తున్నారు, అధికారులకు గిఫ్ట్లు ఇస్తున్నారు, వాలంటీర్లకి గిఫ్ట్లు ఇస్తున్నారు, సెక్రటేరియట్ ఎంప్లాయీస్కి గిఫ్ట్లు ఇస్తున్నారు, అందరికీ గిఫ్ట్లు ఇస్తున్నారు, ఓటర్స్కి గిఫ్ట్లు ఇస్తున్నారు. ఓటర్ కార్డు చూసి, ఐడి కార్డు చూసి, ఆ కార్డు నెంబర్ నోట్ చేసుకొని గిఫ్ట్లు ఇస్తున్నారు. ఇదేంటి?
అంటే ఓటర్లకి ఎలక్షన్ నోటిఫికేషన్ వచ్చిన తర్వాత ఇచ్చే లంచాలు ముందే ఇస్తున్నారు, ఓపెన్గా ఇస్తున్నారు, బహిరంగంగా ఇస్తున్నారు, ఆథెంటికేటెడ్గా ఇస్తున్నారు. ఇది ఎక్కడ న్యాయం అని చెప్పి మొత్తం ఎవరెవరు ఇస్తున్నారు, ఏమేమి ఇస్తున్నారని చెప్పి మొత్తం కూడా ఒక పెద్ద కంప్లైంట్, 8 పేజీల కంప్లైంట్ ఇచ్చారు. ఎవరెవరు ఇస్తున్నారు, ఎవరెవరు చేశారని చెప్పి, ఎక్కడెక్కడ చేశారని. వైజాగ్లో, పెనమలూరులో వనితా హోమ్ మినిస్టర్ గారు, వైఎస్ విమలారెడ్డి గారు ఆమె ప్రచారం, పీలేరు కాన్స్టిట్యున్సీలో అన్నమయ్య జిల్లాలో, Gajuwaka minister and MLA Tuni, Vikrama Reddy MLA Atmakur, Sivaprasad Reddy, Jogi Ramesh, Tirupathirao Mylavaram, Rajahmundry rural AC, Annamayya district, Shrimati Roja honourable minister, Bhaskar Reddy MLA Chandragiri, Repalle Bapatla డిస్ట్రిక్ట్లో, అక్కడ శ్రీకాకుళం డిస్ట్రిక్ట్ టెక్కలి, వీళ్ళందరూ కూడా ఓపెన్గా పంచుతున్నారు. ఇక ఎలక్షన్ని, ఎన్నికల ప్రక్రియను అపహాస్యం చేయటం కాదా అని చెప్పి నేను అడుగుతున్నా. ఎన్నికల ప్రక్రియను అపహాస్యం చేయటం కాదా అని చెప్పి నేను అడుగుతున్నా. ఏదో మాకు నోటిఫికేషన్ వచ్చిన తర్వాతే మేము యాక్షన్ తీసుకున్నట్టు ఇప్పుడు లంచాలు ఇస్తున్నారు. ఓటర్లకు బహిరంగంగా లంచాలు ఇస్తుంటే దీన్ని కంట్రోల్ చేయకపోతే పోలీసు వ్యవస్థ కంట్రోల్ చేసే అవకాశం ఉంది. ఎక్కడైనా మీకు 1000 ఏమంటారు కుక్కర్లా అంటే ఏమంటారు కుక్కర్లేనామా అది మిక్సీలు కుక్కర్ ఎక్కడైనా మీకని పోలీసులు అవి క్లెయిమ్ చేయొచ్చు, అది యాక్షన్ తీసుకోవచ్చు పోలీసులు. మరి రాజేంద్రనాథ్ రెడ్డి గారు ఆయన మనిషే కదా, అవకాశం లేదు కానీ ఆయన కూడా ప్రచారానికి పోతాడు. రాజేంద్రనాథ్ రెడ్డి గారికి ఆ యూనిఫామ్ అడ్డొచ్చింది కానీ లేకపోతే ఆయన కూడా జిందాబాద్ జగన్ అని తిరుగుతాడు ఆయన కూడా. ఇకెవరు మరి? అందుకే చీఫ్ ఎలక్ట్రల్ ఆఫీసర్ని శరణుజొచ్చాము మేము, మీరు చేయకపోతే ఎట్లాగండి, దీనికి తీసుకురండి, అది తప్పండి, పోలీసులను అడగండి, డీజీకి లెటర్ రాయండి. 10,000 మిక్సీలు తీసుకొచ్చి ఒక చోట పెడితే పోలీసులు వెళ్ళొద్దండి, అక్కడ ఎక్కడరా మీకు 10,000 ఎందుకు ఏమైనా వ్యాపారం చేస్తున్నావు నువ్వని ఆ ఎమ్మెల్యేని అడగొద్దండి. కొన్ని చోట్ల విజయవాడ సిటీలో కొన్ని చోట్ల వీళ్ళే దగ్గరుండి పంచుతున్నారట పోలీసులు. ఇక వ్యవస్థ ఈ రకంగా నాశనం అయిపోతే ప్రజలు మీరే వ్యవస్థను కాపాడుకోవాలి, ప్రజాస్వామ్యాన్ని ప్రజలే కాపాడుకోవాలి. ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో మీరే మన ప్రజాస్వామ్యాన్ని కాపాడుకోవాలి, మన రాజ్యాంగాన్ని రక్షించుకోవాల్సిన బాధ్యత కూడా రాష్ట్ర ప్రజల మీద ఉందని చెప్పి కూడా తెలియజేస్తూ, చీఫ్ సెక్రటరీ గారు ఇమ్మీడియట్గా వెంకట్రామరెడ్డిని అరెస్ట్ చేయాలా. చీఫ్ ఎలక్ట్రల్ ఆఫీసర్ మీనా గారు వెంటనే విమలారెడ్డి గారి మీద యాక్షన్ తీసుకోమని పోలీసు వ్యవస్థకి ఆదేశాలు ఇవ్వాలి. వీళ్ళందరూ కూడా బహిరంగంగా ఓటర్లకి లంచాలు ఎర్ర చూపిస్తున్నా లంచాల ఎర వేస్తూ ఉన్న వీళ్ళందరి మీద కూడా యాక్షన్ తీసుకోవాలని చెప్పి కూడా తెలియజేస్తున్నాం. Thank you, thank you everybody. Any question on this? You're at liberty to ask me. Thank you.